దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ద్వారా చేతుల మీదుగా వర్చువల్ గా దేశవ్యాప్తంగా జరుగుతున్న అమృత్ భారత్ స్టేషన్ ప్రారంభోత్సవం కార్యక్రమంలో భాగంగా ఆధునీకరించిన ఆంధ్రప్రదేశ్లోని ఉమ్మడి నెల్లూరు సూళ్లూరుపేట రైల్వే స్టేషన్ను నరేంద్ర మోడీ వర్చువల్ విధానంలో ప్రారంభించారు. దేశవ్యాప్తంగా నూట మూడు రైల్వే స్టేషన్లను ప్రారంభించిన మోడీ ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి స్థానిక ఎమ్మెల్యే నెలవల విజయశ్రీతో కలిసి గ్రామీణాభివృద్ధి, కమ్యూనికేషన్ శాఖ కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గురువారం విచ్చేశారు. ఆధ్యాత్మిక కేంద్రానికి నడిబొడ్డున, పక్షుల పర్యాటక కేంద్రానికి కూతవేటు దూరంలో ఉన్న సూళ్లూరుపేట ప్రజల ప్రయాణాల సౌకర్యాల నిమిత్తం కోట్లు వెచ్చించి ప్రధానమంత్రి మోడీ సూళ్లూరుపేట రైల్వే స్టేషన్లో అభివృద్ధి చేయడం ఎంతో ఆనందకర విషయం అన్నారు. చంద్రబాబు నాయుడు దూరదృష్టి, టెక్నాలజీకి ప్రతిబింబంగా హైదరాబాద్ అభివృద్ధి ఒక బీజంగా ప్రతిబింబిస్తుందన్నారు. ఇప్పుడు అదే ఆలోచనతో నిర్మితమవుతున్న అమరావతి ఆంధ్రప్రదేశ్ కు ఒక మణికూటంగా చంద్రబాబు నాయుడు దూరదృష్టి, టెక్నాలజీకి ప్రతిబింబంగా హైదరాబాద్ అభివృద్ధి ఒక బీజంగా ప్రతిబింబిస్తుందన్నారు. ఇప్పుడు అదే ఆలోచనతో నిర్మితమవుతున్న అమరావతి ఆంధ్రప్రదేశ్ కు ఒక మణిమకుటంగా నిలవబోతుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు వాకాటి నారాయణ రెడ్డి, టీడీపీ జిల్లా అధ్యక్షులు Narasimha Yadav, railway D R M B Vishwanath Iriya, collector S Venkateshwar తదితరులు పాల్గొన్నారు.
जयचंडी पहाड़ स्टेशन सांस्कृतिक धरोहर समेटे हुए अंतर्राष्ट्रीय
ఈ నీర
Amrit Bharat Station का वर्चुअल उद्घाटन तो चेयरमैन।
రైల్స్ మధ్య గ్రౌటింగ్ కరెక్ట్ గా కొంచెం క్లీన్ గా చేయాలా? మీరు రిక్వెజిషన్ మీరు ఇచ్చే దాంట్లో ఉన్నది చెక్ చేస్తాం. అంటే ఎట్లా కాదమ్మా, స్టాప్స్ ఇవన్నీ రైల్వే వాళ్ళు టోటల్ ట్రైన్ టైం బట్టి ఇక్కడ ఎక్కేవాళ్ళు. ఇప్పుడు మీరు ఐదు పది మంది.
చాలా సఫర్ అవుతున్నారు సార్. చెప్తే చెప్పని.
स्टेशन अपने विशाल सपने की दुनिया में हरियाली से समृद्ध है। अमृत स्टेशन आधुनिक भारत की।
జరిగితే ఫ్లోరింగ్
का यह किया जा रहा है, जिसकी दीवारों पर वन्य जीवों की सुंदर पेंटिंग्स हैं, जो नजदीकी wild.
Pemmasani Chandrasekhar, Honorable
Honorable Prime Minister Shri Narendra Modi ji will virtually inaugurate one hundred three newly developed railway stations across eighteen states and union territories as a part of the Amrit.
heartfelt welcome.
ఈ వేడుకకి నేను ఆహ్వానిస్తున్నాను. చప్పట్లు.
గత ఐదు సంవత్సరాల్లో మీరు ఎక్కడైనా చూస్తే ఎక్కడ ఒక రోడ్డు వేసిన పాపాన లేదు, ఒక స్వేచ్ఛ లేదు. ఈ ఐదు సంవత్సరాలు అయిపోయిన తర్వాత అద్భుతమైన విజయం వచ్చిన తర్వాత ఈ ఎన్డీఏ ప్రభుత్వం రాష్ట్రంలో సాధించిన విజయాలు ఎన్నో ఉన్నాయి. ఈరోజు అమరావతిని అద్భుతంగా ప్రపంచం అంతా మన వైపు చూసేలా, తెలుగువాడు గర్వపడేలా ఈరోజు నిర్మిస్తూ ఉన్నారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా ఎక్కడో ఆగిపోయిన పోలవరాన్ని రాత్రి పగళ్ళు కష్టపడి వచ్చే రెండు సంవత్సరాల్లో పూర్తి చేయగలుగుతా ఉన్నారు. రైల్వే జోన్ ఆగిపోయిన రైల్వే జోన్ని మళ్ళీ ఈరోజు తీసుకొచ్చాం మనం విశా వైజాగ్ ప్రాంతానికి. అదేవిధంగా మీరు చూస్తే స్టీల్ ప్లాంట్ అయిపోయింది అనుకున్న స్టీల్ ప్లాంట్ని ఊపిరిపోసి ఈరోజు బతికిచ్చారు. ఈ విధంగా ఎక్కడ చూసినా సరే రోడ్లు చూస్తూ ఉన్నారు. గ్రామాల్లో ఒక సూళ్ళూరుపే సూళ్ళూరుపేట గ్రామంలో పన్నెండు కోట్ల రూపాయలతోటి గ్రామంలో వచ్చిన తొమ్మిది నెలల్లో అద్భుతంగా రోడ్లు వేస్తూ ఉన్నారు. ఈరోజు ప్రపంచ ఇండియాలో ఎక్కడా లేని విధంగా నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తూ ఉన్నారు. అదేవిధంగా ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అయితే ఆరు వేలు ఇస్తూ ఉన్నారు. బెడ్ రిడన్ అయిపోతే పదిహేను వేలు ఇస్తూ ఉన్నారు. ఎక్కడా కూడా భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇంత అద్భుతమైన పెన్షన్లు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. అత్యధికంగా వేరే రాష్ట్రంలో ఉన్న పెన్షన్ ఎంతో తెలుసా మీకు? పన్నెండు వందల యాభై రూపాయలు. పన్నెండు వందల యాభై ఎక్కడా, నాలుగు వేల రూపాయలు ఎక్కడా? దీని మీద కేవలం ఆల్రెడీ ముప్పై ఆరు వేల కోట్ల రూపాయల భారం రాష్ట్ర ప్రభుత్వం పడుతూ ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఆయన కష్టం ఆయన పడుతున్నారు, ఆయన ఉపయోగించాల్సిన తెలివితేటలన్నీ ఉపయోగిస్తూ ఉన్నారు. ఈ విధంగా ఎక్కడ అభివృద్ధి ఆగకుండా, సంక్షేమం ఆగకుండా రేపు ఇంకొక రెండు స్కీములు ఉన్నాయి, తల్లికి వందనం, అదేవిధంగా రైతులకు ఇచ్చేటువంటి అన్నదాత సుఖీభవ, ఇవన్నీ కూడా వచ్చే ఒక ఒక నెలలో అవి కూడా వస్తాయి. కాబట్టి సూళ్ళూరుపేట ప్రజలందరికీ ఇంతకు ముందు మీరు ఎప్పుడో వైసీపీకినో లేకపోతే కాంగ్రెస్ పార్టీనో గెలిపించినటువంటి సందర్భాలు ఉన్నాయి. మీకు ఒకటే చెప్తా ఉన్నాం, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఒక మహిళ అని, ఒక చదువుకున్న వ్యక్తి అని ఈ రోజున మీకు ముందుకు తీసుకువచ్చారు. అదేవిధంగా వారి వయసు కూడా తక్కువ, వారు మీరు కలిసి అభివృద్ధి చేసుకుంటే వచ్చే ఇరవై సంవత్సరాలు ఈ ప్రాంతం అద్భుతంగా ముందుకు వెళ్తుంది. చెప్పుడు మాటలు నమ్మొద్దు. మీరు గత ఐదు సంవత్సరాల్లో చూస్తుంటారు ఎంతటి రౌడీయిజం, అరాచకం ఉండిందో ఈ ప్రాంతంలో. ఈరోజు అందరూ ప్రజలందరూ కూడా స్వేచ్ఛగా ఉంటా ఉన్నారు. మళ్ళీ మాయ మాటలతో వస్తూ ఉంటారు, వచ్చి అమ ఎక్కడో అమరావతిలో అభివృద్ధి చెందుతుంది, డబ్బు అక్కడ పెడతా ఉన్నారని చెప్తా ఉంటారు. అవన్నీ మీరు ఎవరు దయచేసి నమ్మొద్దు. ఈరోజు హైదరాబాద్ తీసుకుంటే హైదరాబాద్ ఎంత మూడే నగరాలను ప్ర- ప్రజలు పోలుస్తూ ఉన్నారు. ఒకటి డల్లాస్, రెండు దుబాయ్, మూడు హైదరాబాద్ అనే స్టేజ్కి ఈరోజు వచ్చింది అంటే అది ఆ రోజు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి బీజం. అలాంటి బీజం ఈరోజు అమరావతిలో పడబోతా ఉంది. మీరు అయిపోయిన తర్వాత వచ్చి చూడండి, ప్రపంచంలో ఏ నగరం కూడా అమరావతి అంత అద్భుత నగరంగా ఉండదు. ఈ ఇవన్నీ వచ్చి ఫలాలు అందేటప్పటికి పదేళ్ళు పడుతుందో పదిహేను ఏళ్ళు పడుతుందో, అవన్నీ చంద్రబాబు నాయుడు గారు అనుభవించేవి కాదు. ఇవన్నీ కూడా దేశ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఫ్యూచర్లో అనుభవించేటువంటివి. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చి ఎక్కడికక్కడ ఆర్ఓబీలు, ఆర్యూబీలు అన్నీ ఈరోజు బిల్డ్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇంతటి అభివృద్ధి చేస్తున్నటువంటి శ్రీ నరేంద్ర మోదీజీ ప్రభుత్వానికి మీరందరూ కూడా ఒకసారి కరతాళ ధ్వనులతో చప్పట్లు కొట్టాలని కోరుకుంటా ఉన్నాను. మీరు ఒకసారి రెండు వేల పద్నాలుగు సంవత్సరం తీసుకుంటే ఆ సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రైల్వే నుంచి వచ్చినటువంటి బడ్జెట్ తొమ్మిది వందల కోట్లు. మరి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ నేతృత్వంలో ఏర్పాటైనటువంటి కూటమి ప్రభుత్వం ఒక డబుల్ ఇంజన్ సర్కార్ రావటం వల్ల ఈరోజు రాష్ట్రానికి వచ్చే ఐదు సంవత్సరాలకు వచ్చేటువంటి రైల్వే బడ్జెట్ ఎంతో మీకు తెలుసా? ఈ సంవత్సరానికి ఎంత రిలీజ్ చేశారో తెలుసా? రెండు వేల పద్నాలుగులో తొమ్మిది వందల కోట్లు రిలీజ్ చేస్తే ఈ ఒక్క సంవత్సరానికే తొమ్మిది వేల కోట్ల రూపాయలు, అంటే పది రెట్లు ఎక్కువ తీసుకొచ్చినటువంటి ఘనత ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిది, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారిది. అదేవిధంగా వచ్చే ఐదు సంవత్సరాల్లో యాభై వేల కోట్ల రూపాయలు కేవలం రైల్వే పనులకు మాత్రం వస్తున్నాయి అని మీరు అందరూ కూడా తెలియజేసుకోవాలి. అందుకనే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఒక దూరదృష్టితో ఎంతో మంది అడ్డంకులు చెప్పినా కూడా లేదు, బీజేపీతో కలవాలి, కలిస్తే డబుల్ ఇంజిన్ సర్కార్ వస్తుంది, ఈ రాష్ట్రానికి ఆక్సిజన్ అయిపోయింది, ఈ రాష్ట్రాన్ని అగమ్యగోచరంగా తయారు చేశారు అని చెప్పి ఒక దూరదృష్టితో చేసినటువంటి మహానుభావులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. తిరుపతి తిరుపతి రైల్వే స్టేషన్కి ఇచ్చినటువంటి నిధులు మూడు వందల కోట్ల రూపాయలు తిరుపతి రైల్వే స్టేషన్ని ఇంప్రూవ్ చేయడానికి అని తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ రైల్వే స్టేషన్లో మీరు చూస్తే ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ని అద్భుతంగా చేశారు, ఎలివేటర్స్ను పెట్టారు, అదేవిధంగా టాయిలెట్స్, మాడ్యులర్ టాయిలెట్స్ పెట్టారు, అదేవిధంగా డిజిటల్ డిస్ప్లేలు పెట్టారు. ఇవే కాకుండా దివ్యాంగుల గురించి కూడా ప్రత్యేకంగా ఆలోచించి సదుపాయాలు క్రియేట్ చేస్తున్నారంటే ఒక వ్యక్తి యొక్క సమర్థత, ఒక సమర్థతకి, అదేవిధంగా ఒక అద్భుతానికి, అద్భుత డిజైన్లను కలిస్తే ఏ విధంగా ఉంటుందో దానికి నిదర్శనమే ఈరోజు సూళ్లూరుపేట రైల్వే స్టేషన్. అయితే నేను ఈ ప్రజలందరినీ కోరుకునేది ఏంటంటే, మనమే కాదు ప్రభుత్వాలన్నీ కూడా అద్భుతమైనవి అన్నీ కడతా ఉంటాం. కాకపోతే ప్రజలు కూడా బాధ్యత తీసుకోవాలి. వెళ్ళేటప్పుడు బా టాయిలెట్స్ నీట్గా వాడటం, మన ప్రాంతాల్ని శుభ్రంగా ఉంచుకోవటం, గవర్నమెంట్ ఇదంతా ఎవరో చేస్తారనే విధంగా కాకుండా ఇవన్నీ చేస్తున్నది రాష్ట్ర ప్రజలు, దేశ ప్రజలు కట్టినటువంటి పన్నులతో ఈ ప్రాంతాలను నిర్మిస్తూ ఉన్నారు. అంటే పన్ను కట్టే ప్రతి వారి బాధ్యత కూడా ఈ స్టేషన్ల మీద ఉంది. కాబట్టి మీరు అందరూ కూడా, ముఖ్యంగా పిల్లలు అందరూ కూడా వాటన్నిటిని నీట్గా ఉంచుకోవాల్సిన బాధ్యత కూడా మన అందరి మీద ఉంది అని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A three news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.